కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని తోలగిరి కొండపై నిర్మాణంలో ఉన్న శ్రీరామ క్షేత్ర ఆలయానికి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ రెడ్నం భానుమూర్తి జ్ఞాపకార్థం వారి సతీమణి పుష్పలత ₹1,00,116 నగదును విరాళంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులకు అందజేశారు. అలాగే ప్రముఖ వ్యాపారి పచ్చారి సూర్యప్రసాద్ 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడంతో పాటు క్షేత్ర అభివృద్ధికి పూర్తిగా సహకారం అందిస్తానని కమిటీ సభ్యులకు తెలియజేశారు. ఈ సందర్భంగా వారికి ప్రముఖ పురోహితులు, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన తేజోమూర్తులు సుబ్రహ్మణ్య శర్మ వారి కమిటీ సభ్యుల సమావేశంలో వేద మంత్రోచ్చరణలతో శాలువాలు కప్పి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా రెడ్నం రాజా, తేజోమూర్తులు సుబ్రహ్మణ్య శర్మ మాట్లాడుతూ దాతల సహకారంతో నిర్మితమవుతున్న ఈ ఆలయానికి అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ విరాళాలు ఇచ్చి సహకరించాలన్నారు. అలాగే ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్ సరళ దంపతుల ఆధ్వర్యంలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చిన్నజీయర్ స్వామి వారిచే డిసెంబర్ 12న జరిగిన శ్రీరామ పాదుకల పూజ విజయవంతం చేసిన ప్రతి రామభక్తులకి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అనంతపల్లి శ్రీనివాస్, చాట్ల పుష్పారెడ్డి, పత్రి రమణ, గోగుల బుజ్జి, మదినే నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా జరిపించి ఈ నామకరణం చేసేది కొండకి తూలగిరి అని. ఆ నామకరణాన్ని ఆయన చెప్పిన ప్రకారం ఈ యొక్క కొండంతా అభివృద్ధి చేసి రామాలయాన్ని నిర్మించి భక్తులందరూ కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతున్నాం. అంచేతన ఇప్పుడు దాకా రామదాసులాగా మా రామకోటి సుబ్బారావు గారు స్తూపాన్ని కట్టించారు. శ్రీమద్ రామాయణ పీఠాన్ని కట్టించి ఈ యొక్క ఈ కొండకు కూడా చాలా కృషి చేసి కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఆయన ఇక్కడికి రాలేకపోతున్నారు. వారి యొక్క మీ అందరూ కూడా సహకారంతో మేమంతా కూడా కమిటీగా ఏర్పడి వృత్తసాయిలాగా మేమంతా కూడా స్వామివారికి ఎవరెవరు ఎంత ఓపుకుంటే అంత చందాలు ఇస్తుంటే ఆ చందాలని తీసుకొచ్చి స్వామివారికి ఆ యొక్క గుడికి నిర్మాణం చేస్తున్నాం. ఈ నిర్మాణంలో భాగంగానే ప్రతి వాళ్ళు కూడా విశేషంగా అందరూ వచ్చి ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి చందాలు ఇచ్చి ఈ యొక్క గుడికి సహకారాలు చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఇంకా భక్తులు ఇవ్వాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. దాతలు సహకారంతో ఎంతో వైభవపేతంగా ఈ రామాలయాన్ని నిర్మించి ఈ క్షేత్రం చాలా విశిష్టమైన క్షేత్రంగా చెయ్యాలని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం.
రెడ్నం కోటి గారు ద్వారా స్వామివారికి ఆలయ నిర్మాణానికి 1,01,116 రూపాయలు రెడ్నం భానుమూర్తి గారు భార్య పుష్పలత గారు ఇచ్చారు. అలాగే మన ప్రసాద్ గారు, బట్లకోటి ప్రసాద్ గారు 10,000 రూపాయలు ఇచ్చి వారి సహకారాన్ని పూర్తిగా అందిస్తా అని చెప్పారు. ఈ గుడి నిర్మాణానికి అందరూ కూడా సహకరించి ఎంత త్వరగా కడితే అంత తొందరగా ఈ రాముడు మనలోన ఉన్న ఆత్మారాముడు కొలువై రామాలయంలోకి వచ్చి మనందరినీ కూడా ఆశీర్వదిస్తారని, ఈ రామాలయానికి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి విరాళాలు సేకరించవలసిందిగా చుట్టుపక్కల గ్రామాలు, మన గ్రామం అంతా కూడా స్వామివారికి విరాళాలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు మన ఆంధ్ర భద్రాద్రి అనే క్షేత్రాన్ని చిన్నజీయర్ స్వామి గారు తులగిరి అని నామకరణం చేశారు. అక్కడి నుంచి ఈ క్షేత్రం ఎంతో వైభవం చెందుతుందని మా పత్తిపాడు ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశిస్తున్నారు. స్వామి దయతో ఈ క్షేత్రం చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాం. స్వామివారు 3000 మందితో పాదుకుల పూజ నిర్వహించారు. దానికి అనంతపురి శ్రీను దంపతులు స్వామివారిని తీసుకురావడంలో చాలా కృషి చేశారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే స్థలదాతలు, స్థలదాత కుమారులు కూడా ఎంతో సహకారం అందించారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు అందిస్తున్నాం. అలాగే వివేకానంద పరిషత్ అధ్యక్షులు రమేష్ రాజు గారు, ఫకీర్ రాజు గారు, రెడ్డినాయుడు గారు, చిట్టుకొండ గారు, వీళ్ళందరూ కూడా ఆ రోజు ఈ కార్యక్రమం దగ్గర నిలబడి ఈ కార్యక్రమం ముందు నడిపించారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పత్తిపాడు వాస్తవులు రెడ్నం భానుమూర్తి గారు లేటు, వాళ్ళ భార్య పుష్పలత గారు 1,01,000 రూపాయలు విరాళం ప్రకటించారు. కమిటీ తరఫున వాళ్ళకి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కార్యక్రమానికి అనేక మంది దాతలు వచ్చి సహకారం అందిస్తున్నారు. ఇప్పటికి 3 లక్షల రూపాయలు 30 లక్షలు ఖర్చు అయినది. అలాగే ఇంకా చాలా వర్క్ ఉంది. దానికి మినిమం 1,50,00,000 2 కోట్ల దాకా ఖర్చు అవుతుంది. పత్తిపాడు చుట్టుపక్కల గ్రామాలు, కాకినాడ జిల్లా అందరూ కూడా ఈ యొక్క రామ క్షేత్రానికి సహకరించి ఈ యొక్క క్షేత్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.